గజ్వేల్ పౌరయాత్రను మీరు పాదయాత్ర చేస్తున్నారు కదా, అసలు దీని ఉద్దేశం ఏంటి?
ముఖ్యంగా మా ఎమ్మెల్యే ఇప్పుడు కేసీఆర్ గారు, వారు ఇక్కడ ప్రాంతవాసి కాదు, అతను సిద్దిపేట నుంచి గజ్వేల్కి వచ్చిండు. గజ్వేల్ ప్రజలు ఆయన రెండు సార్లు ముఖ్యమంత్రి చేసిర్రు. మీరు గమనించాలి, సిద్దిపేటలో ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఒక కరువు మంత్రిగానే ఉన్నాడు. ఎప్పుడైతే గజ్వేల్కి వచ్చిండో రెండు సార్లు ముఖ్యమంత్రి చేసిర్రు. మళ్ళీ మూడోసారి కూడా ఆయన ఎమ్మెల్యే గెలిపించి ప్రతిపక్ష నాయకుని హోదా ఇచ్చిండు. అయినా కూడా అప్పుడు ఎమ్మెల్యే ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా అభివృద్ధి చేయలే. ఆయనకి ఎక్కడనైతే కమిషన్లు వస్తాయో రోడ్స్, బిల్డింగ్స్ అవి తప్ప ప్రజలకు అవసరాలు తీర్చే విధంగా ఆయన ఎప్పుడు పనిచేయలేదు. మరి ఇప్పుడు ప్రతిపక్ష నాయకుని హోదా ఉన్నది. మీరు చూడరు, ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఎన్టీ రామారావు ఉంటే ప్రతిపక్ష నాయకుడు వేరే ఆయన పిలిపిస్తుండే, వాళ్ళకి పనులు చేస్తుండే, డెవలప్మెంట్ చేస్తుండే. తర్వాత చంద్రబాబు నాయుడు అయినా రాజశేఖర్ రెడ్డి అయినా ప్రతిపక్ష నాయకుడు ఉన్నా ముఖ్యమంత్రి ఉన్నా వాళ్ళిద్దరు ఈయన అడుగుతుండే ఆయన ఇస్తుండే. మరి ఈయన ప్రతిపక్ష నాయకుడు అయి ఉండి కూడా మా గజ్వేల్ గురించి పట్టించుకుంటలేడు. అదే విధంగా ఇప్పుడు పదిహేను నెలల ఒక్క రోజు కూడా గజ్వేల్ సమస్యల మీద మాట్లాడలేదు. ఆయన ఫామ్ హౌస్ కి బయటకు రాకున్నా సరే కానీ ఫామ్ హౌస్ లో కూడా పిలుచుకొని మాట్లాడవచ్చు, రివ్యూ చేయొచ్చు. మరి నేను చేసిన పనులు కొన్ని ఆగిపోయినాయి, అవి డెవలప్మెంట్లు ఆగొద్దు, అవి కంటిన్యూ చేసే విధంగా ఉండాలి ఈయనకు. కానీ అందుకోసమే మేము ఆయనకు మా గజ్వేల్ మీద సవతి తల్లి ప్రేమ ఉంది కాబట్టి అసొంటి ఆయనను మాకు ఇక్కడ పనన్నా చెయ్యలేకపోతే ఇప్పుడు ఒక కానిస్టేబుల్ ఒక అటెండర్ ఉంటాడు, నాలుగు రోజులు పని రాకపోతే మనం అబ్సెంట్ చేస్తాం, ఆయన జీతం కట్ చేస్తాం. మరి ఈయన యాభై ఎనిమిది లక్షల జీతం తీసుకుండు ఈ పదిహేను నెలలకు. ఆయన బాధ్యత కదా ఎమ్మెల్యే ఇక ఉండి గజ్వేల్ సమస్యల గురించి పట్టించుకోవాలి, మా సమస్యలు అసెంబ్లీలో పోయి ప్రస్తావించాలి, ఇంకా మిగిలిపోయిన పనుల గురించి అసెంబ్లీలో ప్రస్తావించి మా సమస్యలు తీర్చే విధంగా ఈయన చెయ్యాలి. ఇవన్నీ చేస్తలేడు కాబట్టి మేము నిన్న ఒక నాలుగు రోజుల కింద ఎంఆర్ఓ ఆఫీస్ మన కలెక్టర్ గారికి ఒక మెమోరాండం ఇచ్చాం. ఆయన డ్యూటీ కన్నా రాని, లేకపోతే ఆయన డ్యూటీ మొత్తానికి తీసే విధంగా అక్కడ మెమోరాండం ఇచ్చి రేపు గవర్నర్ గారిని కలిసి ఈయనను డిస్క్వాలిఫై అయినా చెయ్యాలి. ఎందుకంటే పదిహేను ఏళ్ల నుంచి ఒక్కసారి కూడా గజ్వేల్ గురించి ఆలోచించలే, గజ్వేల్ గురించి రాలేదు అని నేను అదే సమస్య మీద మేము ఈ పాదయాత్ర కలెక్టర్ టు గవర్నర్ అని పెట్టుకున్నామండి.
ఇప్పుడు గజ్వేల్లో ప్రధాన సమస్యలు కేసీఆర్ గత పదిహేను నెలలుగా ప్రజా సమస్యలు పట్టలేదని మీరు పాదయాత్ర చేస్తున్నారు కదా, అయితే గజ్వేల్లో ప్రధాన సమస్యలు ఏమున్నాయంటారు?
ప్రధాన సమస్య అక్కడ మల్లన్న సాగర్ ముంపు గ్రామాలు ఉన్నది. వాళ్ళు హరీష్ రావు అంటారు మోడల్ కాలనీ, ఆదర్శ కాలనీ అని, కానీ ఒకళ్ళు చనిపోతే ఎడబెట్టుకోవాలన్నా ఇప్పటికి కూడా రోడ్డు మీద కాలుస్తారు.
వాళ్ళు ఎన్నో గ్రామాలకు తాగునీరు ఇచ్చిర్రు. ఇప్పుడు వాళ్ళ గోస చూస్తే వాళ్ళు అంత మందికి సాయం చేసిన వాళ్ళది ఏ విధంగా బతుకుతారని ఒకసారి వచ్చి చూడమన్నారు. అంటే చనిపోతే కూడా పెట్టుకున్నందుకు ఒక శ్మశానం కూడా చేయలే, వాళ్ళకి కనీస అవసరాలు ఇయ్యలే, వాళ్ళకి వచ్చి are and are package ఇయ్యలే. ఈ విధంగా ఆ ప్రధానమైన సమస్య డబుల్ బెడ్రూమ్, మల్లన్న సాగర్ నిర్వాసితులు. తర్వాత కొండపోచమ్మ నిర్వాసితులకు కూడా కోట్ల కేసేసిరని వాళ్ళని ఒక రేకుల షెడ్ల నుంచి ఇప్పటికి కూడా. అంటే ఈ విధంగా సమస్యలతో పాటు ఈ దొర పదేళ్ల కింద ఒకటి రింగ్ రోడ్ అని స్టార్ట్ చేసిండు, ఇప్పటికి కూడా కంప్లీట్ కాదు. ఈ దొర బస్ స్టాండ్ అని ఒకటి పెట్టుకోండు, అదే హరీష్ రావు ఏమో ఆరు నెలల గుల కొట్టిండు, కొత్తది కట్టిండు.
అవును, అది
ఈయన ఆరేళ్ల నుంచి ఇంకా కడతానే ఉన్నాడు. ఈయన ఆడిటోరియం అని పెట్టిండు ఒకటి, ఒకటేమో టౌన్ లో కట్టిండు, ఒకటి కాలేజ్ కని కట్టిండు. ఆ కాలేజీ అద్దాలే ఉన్నాయి కానీ లోపల ఏం లేదు. అదే విధంగా గజ్వేల్ ఫస్ట్ ఈయన విజయోత్సవ సభ అని పెట్టుకొని టౌన్ కు ఐదు వేల ఇండ్లు ఇస్తాడు, ఒక పన్నెండు వందలు కట్టిండు. అవి కూడా చాట్ల తౌడు ఓడిచి కొట్లాడ పెట్టినట్టు ఆ భూ నిర్వాసితులకు గజ్వేల్ ప్రాంతవాసులకు కొట్లాడబెట్టిరు. ఇట్లా పోతుంటే అనేక సమస్యలు ఉన్నాయి గజ్వేల్. అవన్నీ ఇప్పుడు మెయిన్ గజ్వేల్ రోడ్ కూడా ఆయన అభివృద్ధి చేసిన అంటాడు. మీరు పాత గజ్వేల్ కూడా పంపారు, ఇప్పటికీ రోడ్ కంప్లీట్ కాలేదు. ఈ విధంగా చాలా సమస్యలు ఉన్నాయి గజ్వేల్లో. అవన్నీ కూడా తీర్చాల్సిన బాధ్యత ఆయన ఎమ్మెల్యేగా ఉంటుంది కాబట్టి ఆయన చెయ్యాలి, అది మా హక్కు, ఆయనతో చేపించుకునేది. మరి ఆయన ఫామ్ హౌస్ కి వస్తాడు, ఫామ్ హౌస్ లో ఉంటాడు, పంటాడు, తాగుతాడు, తింటాడు, కానీ మా గురించి ఆలోచించడనే మా బాధ.
ఇప్పుడు గజ్వేల్ ఎన్నికల్లో జరిగిన పరిణామాలు వేరు. సరే, తర్వాత మీరు ఇప్పుడు అయినా కేసీఆర్ ఎమ్మెల్యే అయినప్పటికీ మీరే దగ్గరుండి ప్రజల సమస్యలు తీరుస్తున్నట్టుగా వాళ్ళ దగ్గరికి వెళ్తున్నట్టుగా అయితే మాకైతే కొంతవరకు సమాచారం ఉంది. కానీ ఇప్పుడు ఈ పాదయాత్ర ద్వారా గవర్నర్కి కానీ లేదా ముఖ్యమంత్రికి కానీ మీరు ఎటువంటి మెమోరాండంలో ఏమి చెప్పబోతున్నారు?
ముఖ్యంగా గవర్నర్ గారికి ఏమో డెవలప్మెంట్ కుంటుపడిపోయింది, ఈయన అభివృద్ధి చేస్తలేడు, ఈయన అభివృద్ధి చేయకపోతే ఆయన రాజీనామా చేస్తే ఆయన బిడ్డ వచ్చి పోటీ చేస్తుంది, నేను పోటీ చేస్తా, ప్రజలు నిర్ణయిస్తారు, ఎవరు ఎవరు అవుతారు. వాళ్ళన్నా ఆ సమస్యల మీద దృష్టి సారించి సమస్యలు తీర్చే విధంగా ఉంటారు. కానీ మేము ఇప్పుడు రేవంత్ అన్న దగ్గరికి పోయేది ఎందుకంటే ముఖ్యంగా అక్కడ మిగిలిపోయిన పనులు ఏది డబుల్ బెడ్రూమ్ లో నిర్వాసితులకు అందరికి కూడా మన కలెక్టర్ గారు ఒక నాలుగు వందల కోట్లు ఇస్తే అక్కడ are and are package కానీ ఇండ్లు కానీ అవన్నీ చేయగలుగుతామన్నారు. అందుకోసం ఆ ప్యాకేజ్ కూడా ఇవ్వాలి. అదే విధంగా ఈయన స్టార్ట్ చేసిన అభివృద్ధి పనులు కూడా చాలా మిగిలిపోయినాయి, అవన్నిటికి కూడా నిధులు ఇవ్వాలి. ఆయన రేవంత్ రెడ్డి గారు కూడా అప్పుడు కొండపోచమ్మ, మల్లన్న సాగర్ వాళ్ళ గోస చూసిండు. మరి మీరు ఒకసారి వచ్చి ఆయన అంటే చేయలే, మరి మన ప్రభుత్వం ఉంది, మీరన్నా వచ్చి చెయ్యాలని ఆయనను కోరుతున్నాం.
ఇటు ప్రభుత్వాన్ని అటు గవర్నర్ కోరుతున్నారు, కోరడానికి వెళ్తున్నారు పాదయాత్ర.
అటు అవును,
కానీ నిజంగా చూస్తున్నాము గజ్వేల్లో ఇంత పెద్ద ఎత్తున చూస్తాం, గజ్వేల్ నుంచి వెళ్ళి ఇంత పెద్దన ప్రజలు వస్తున్నారు. పార్టీ కార్యకర్తలు కానీ, నర్సారెడ్డి అభిమానులు కానీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్ మరియు ఎన్ఎస్యుఐ కార్యకర్తలు అందరూ కూడా ఈ పాదయాత్రలో పాల్గొంటున్నారు.
ఆయన లోకల్ ఎంపీటీసీ.
మొత్తం మీద ఈ సభ సక్సెస్ అవుతుంది. నర్సారెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ మరోసారి పుంజుకుంటుంది. ఇదే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది. కేవలం గజ్వేల్లో అధికారం లేకపోయినా లేకపోయినప్పటికీ కూడా నర్సారెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవం తెచ్చుకుందని ఆశిస్తున్నాం. Thank you.